లాలాచెరువు రోడ్‌లో ఉన్న శాంతి నిలయం ప్రార్ధనా మందిరంలో బిషప్ పొన్నమాటి బాబ్జీ ఆధ్వర్యంలో సదస్సు నిర్వహించారు. రాజమండ్రి అర్బన్, రూరల్, తూర్పుగోదావరి జిల్లా పాస్టర్స్ పాస్టరమ్మల ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో క్రైస్తవులకు పెద్దపీటపై అవగాహన సదస్సు స్థానిక లాలాచెరువు రోడ్‌లో ఉన్న శాంతి నిలయం ప్రార్ధనా మందిరంలో గురువారం జరిగింది. ప్రోగ్రాం చైర్మన్ బిషప్ పొన్నమాటి బాబ్జీ ఆధ్వర్యంలో జరిగిన ఈ సదస్సుకి టీడీపీ క్రిస్టియన్ మైనార్టీ సెల్ రాష్ట్ర chairman Eete Swamidasu, city M L A Adireddy Vasu విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాస్టర్ల గౌరవ వేతనాలు ఇవ్వడంతో పాటు క్రైస్తవులకు సంక్షేమ పథకాలు అందజేయడానికి కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ ముందుంటుందన్నారు. చర్చిల నిర్మాణంతో పాటు అన్ని మండలాల్లో బరియల్ గ్రౌండ్లు, కాంపౌండ్ వాల్స్ నిర్మాణానికి కూడా నిధులు మంజూరు చేస్తుందన్నారు. సీఎం చంద్రబాబు క్రైస్తవుల పక్షపాతి అని అన్నారు. ఏడు నెలల గౌరవ వేతనాన్ని ఒకేసారి విడుదల చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఆదిరెడ్డికి స్వామిదాస్కి జ్ఞాపిక దుస్సాలువాతో చిరు సత్కారం చేశారు. Vice president bishop P Rajendra Prasad, Arthur Prasad, N Anand Kumar, Cheera Prakasam, Daniel Wilson, Chirra Prasad, Sundar Raju, Paidimalla, T D P నాయకులు కాశీ నవీన్, మరకుర్తి రవి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి అభయం ఇచ్చాం. గెలిచిన తర్వాత వెంటనే సమస్యించుకొని వచ్చారు, మన వాళ్ళకి అండగా నిలబడ్డాం. అంటే ఎన్నికల ముందు ఇచ్చిన హామీకి కట్టుబడి మనం ఈరోజు కూడా అదే విధంగా వెళ్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఒక పొజిషన్ సర్టిఫికేట్ అనే కాదు, కట్టుకోవడానికి ప్లాన్ అనే కాదు, ఏ సమస్య వచ్చినా పాస్టర్స్కి రాష్ట్రపరంగా స్వామిదాస్ అన్న ఉంటారు, కానీ నగర పరంగా కాశీ నవీన్ గారు, రవి యాదవ్ గారు ఎప్పుడు కూడా ఉంటారు. మీరు వాళ్ళని సంప్రదించండి. ఏ సమస్య వచ్చినా అది మీ వరకు ఇబ్బందికరంగా అవ్వడానికి నా వంతు కృషి చేస్తాను శాసనసభ్యుడిగాని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. అలాగే గౌరవ వేతనం, గతంలో మీరు చూడండి, గౌరవ వేతనం వాళ్ళ కామి ప్రభుత్వం తన మన రాజకీయ పార్టీలు అన్నది ఏ ఏ విధమైన భేదాలు లేకుండా ఎవరికి కావాలంటే వాళ్ళకి గౌరవ వేతనం ఇస్తాం, అర్హత ఉన్న వాళ్ళకి గౌరవ వేతనం ఇస్తా ఉన్నాం. అంటే ఈ కూటమి ప్రభుత్వం ఒక పారదర్శకతతో పనిచేస్తూ ఉంది, మత సామరస్యాన్ని గౌరవిస్తూ ఉంది, అందరూ బాగుండాలన్న భావనతో ఉంటా ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు. నాకు బాగా గుర్తు, రెండు వేల పదహారు పదిహేడులో అనుకుంటా జెరూసలంకి వెళ్తున్న వాళ్ళకి ఫ్లాగ్ ఆఫ్ చేసేవాడిని నేను. జే మన ఏవి ప్రోత్సాహాన్ని అందిస్తాయి, చాలా తక్కువ ధర మీద ప్రభుత్వం ఇచ్చిన సహకారంతో జెరూసలం అలా పుణ్యక్షేత్రాలన్నీ తిరిగి వస్తారని తెలిసింది.
గతంగా గత ప్రభుత్వంలో ఎన్ని ఎంతమంది వెళ్ళారో నాకు తెలియదు, కానీ మరలా ఈ ప్రభుత్వంలో అయితే అన్న చెప్పినట్లుగా సంఖ్య అన్నది మీ ఇష్టం, ప్రభుత్వ ప్రోత్సాహం అందుతుంది. తప్పకుండా అందరూ కూడా ఈ అవకాశాలను ఉపయోగించుకుంటూ మనందరం కూడా కలిసికట్టుగా కలిసికట్టుగా మనం ఏదైతే మన విశ్వాసాన్ని ఎక్కడ కూడా ఎవరు కూడా కించపరచకుండా ఉండే విధంగా, మన విశ్వాసాన్ని పైన కూడా ఏ విధమైన దాడులు జరగకుండా మనం స్వేచ్ఛగా మనకున్న హక్కుల్ని, మనకి ఏదైతే హక్కు ఇచ్చిందో ఆ హక్కుల్ని స్వేచ్ఛగా దాన్ని ఆచరణలో తెచ్చుకోవడానికి మీరు చేసే కార్యక్రమాలకు ఎప్పుడు కూడా ప్రభుత్వం చట్టాలు అండగా ఉంటాయని మీ అందరికీ కూడా తెలియజేస్తూ.
జిల్లా ఆంధ్ర రాష్ట్రం నుంచి వచ్చిన దైవికులు అందరికీ ప్రభుత్వ వందనాలు. పత్రికా మీడియా వారికి, ప్రెస్ వారికి అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. మేము మా యొక్క క్రైస్తవులైన మేము రాష్ట్రంలో పడుతున్న ఇబ్బందులను, ఇరుకులను, కావాల్సిన అవసరాలను విన్నవించుకోవటానికి మా కోసం తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేసిన రాష్ట్ర క్రిస్టియన్ మైనార్టీ సెల్ అధ్యక్షులు శ్రీ ఈటే స్వామిదాస్ ఏర్పాటు చేశారు. వారికి మా మెమోరాండం ఇవ్వటానికి వారిని ఆహ్వానించాం. వారు వచ్చారు. మాకు అతి ముఖ్యమైన మెమోరాండం మరి వారికి ఇస్తాం. ఇచ్చిన తర్వాత దీనిని ముఖ్యమంత్రి గారు తీసుకెళ్ళి మాకు వారు జవాబు చెప్పాలని ప్రాధేయపడుతూ మరి నా మాటలు ముగిస్తూ వచ్చిన వారు.
టీడీపీ క్రిస్టియన్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు సుపరిపాలనలో మొదటి ఇదైతే ఏదైతే ఉందో ఆ అందులో భాగంగానే ఈరోజు ఈ రాజమండ్రికి రావడం జరిగింది. ఏదైనా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే క్రైస్తవులకు, పాస్టర్స్కు సంక్షేమ పథకాలు ఇస్తున్నాడో అవన్నీ వెళ్ళి రాష్ట్రమంతటా తిరగమన్నారు కాబట్టి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఏదైనా కూడా గౌరవవేతనము మనం తీసుకుంటే గిన దాదాపుగా ఒక నెల కిందట ఏడు నెలల గౌరవవేతనం ముప్పై ఐదు వేల రూపాయలు ఒక్కొక్కరికి వాళ్ళ పాస్టర్స్ అకౌంట్లో వేయడం జరిగింది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఒక సంవత్సరం ఇస్తే మా తెలుగుదేశం ప్రభుత్వము, మా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఐదేండ్లు పాస్టర్స్కు గౌరవవేతనం ఇస్తున్నాము. రెండోది చూసుకుంటే గిన విదేశ విద్య, మా పిల్లలు కూడా ఈరోజు విదేశాలలో చదవాలనే ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారిని అడిగితే వెంటనే ఈ సంవత్సరంలోనే వంద మందికి పంపడం జరుగుతూ ఉంది. ఎందుకంటే క్రైస్తవ పక్షపాతి ఎవరైనా ఉన్నారు అంటే గిన ఒక నారా చంద్రబాబు నాయుడు గారే. ఎందుకంటే విశ్వసనీయత క్రైస్తవుల మీద ఉంది కాబట్టే విదేశ విద్యకు వంద మందికి పెట్టడం జరిగింది.